Q nine న్యూస్కు స్వాగతం. సిరికొండ అంగన్వాడీ కేంద్రంలో తల్లిపాల వారోత్సవాల ఐసిడి సూపర్వైజర్ ప్రియదర్శిని ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏడవ నెల, ఎనిమిదవ నెల, తొమ్మిదవ నెల గర్భిణీ స్త్రీలకు తల్లిపాల ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా ప్రసవం జరిగిన గంటలో బిడ్డకు ముర్రుపాలు పట్టించాలని, బిడ్డకు కానుకగా తల్లిపాలు తాగించాలి. ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే తాగించాలని, తేనె నీళ్లు ఏమీ ఇవ్వకూడదని, తల్లిపాలు సంపూర్ణ ఆరోగ్యం ఇస్తుందని, ముర్రుపాలులలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందని, తల్లిపాలు స్వచ్ఛమైనవని, తేలికగా జీర్ణమై మెదడు అభివృద్ధి చెందడానికి సహాయం చేస్తుందని, తల్లికి బిడ్డకు అనుబంధాన్ని పెంచుతుందని సూపర్వైజర్ ప్రియదర్శిని తెలిపారు.
ఏడు నెలల నుంచి ఏడు నెలల గర్భవతులు, ఎనిమిది నెలల గర్భవతులు, తొమ్మిది నెలల గర్భవతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా కాన్పైన తల్లులకు కూడా పుట్టిన వెంటనే పిల్లలకు వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. ముర్రుపాలు అనేటి పిల్లలకు తాగిపించాలి. తాగిపిస్తే పిల్లలకు వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. మన తల్లికి బిడ్డకు ప్రేమ ఆప్యాయత ఎక్కువ ఉంటుంది. కనుక కాన్పైన ఒక గంటలోపే తల్లి బిడ్డకు పాలు పట్టాలి. కాన్పైనప్పటి నుంచి ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే పట్టాలి. తేనె కానీ మంచినీరు కానీ ఏవి కూడా బయట నుంచి ఇవ్వకూడదు. బిడ్డ యొక్క అభివృద్ధి అనేది పిల్లకు బిడ్డకు జ్ఞాపకశక్తి అనేది ఎక్కువ అభివృద్ధి అవుతుంది ఈ వయసులో. అందుకే తల్లిపాలే ఇవ్వాలి. తల్లిపాలలో పోషకాహారం సమృద్ధిగా ఉంటుంది. ఆరు నెలల వరకు పిల్లలకు సరిపోయిన ఆహారము సరిపోతుంది. అందుకని ఖచ్చితంగా తల్లిపాలే ఇవ్వాలి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.